ఇక్కడ వరకు నిర్మాణం అయిపోయింది. అయితే ఇది ఒకటైతే మన తెలంగాణలో ఈ యాదగిరిగుట్ట ఇంత ప్రాకారం లెవెల్స్ ఎక్కడ ఏ టెంపుల్లో లేవు. మన ప్రాంతంలో అందులో మీ మన కాన్స్టిట్యున్సీ లోపల మన దేవాలయం ఉండడము మన అదృష్టం. కాబట్టి దీనికి పూర్తి పూర్తిగా
నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీకు మీరు చదువు మీరు చదువుకున్నారా? మీరు చదువుకున్నారా అందరు? మీరు కూడా చదువుకున్నారా? చదువు మీరు చదువుకున్నారా? మీరు చదువుకున్నారా అందరు? మీరు కూడా చదువుకున్నారా? మీ పంతులు మీకు కూడా చెప్తాను. మీకు మీకు పంతులకు లేకనే సమస్య వచ్చింది దేశం, పంతులకు లేకనే సమస్య వచ్చింది దేశం, పంతులకు లేకనే సమస్య వచ్చింది దేశం. అంటే మీరు ఇంత చెప్పింది మీరు చెప్పకముందే మొత్తం చెప్పగలుగుతాను నేను మొత్తం. అంటే మీరు ఇంత చెప్పింది మీరు చెప్పకముందే మొత్తం చెప్పగలుగుతాను నేను మొత్తం. ఎవడైనా అడిగితే పదివేలు ఇయ్యడు మా హిందూ. రాత్రి బార్ కంటే పోతాడు, లేకపోతే బీర్ కంటే పోతాడు, దావతులు అంటే చేస్తాడు తప్ప దేవుడు అంటే కోపం అడిగి ఎందుకు పుట్టిండో ఎందుకు చేస్తున్నారో అర్థం కాకుండా అయిపోయారు జనాలు. ఎవడైనా అడిగితే పదివేలు ఇయ్యడు మా హిందూ. రాత్రి బార్ కంటే పోతాడు, లేకపోతే బీర్ కంటే పోతాడు, దావతులు అంటే చేస్తాడు తప్ప దేవుడు అంటే కోపం అడిగి ఎందుకు పుట్టిండో ఎందుకు చేస్తున్నారో అర్థం కాకుండా అయిపోయారు జనాలు. ఎందుకు పుట్టిండో ఎందుకు చేస్తున్నారో అర్థం కాకుండా అయిపోయారు జనాలు. ఎందుకు పుట్టిండో ఎందుకు చేస్తున్నారో అర్థం కాకుండా అయిపోయారు జనాలు. ఇప్పుడు చూడు, అంత మంచి దేవాలయం ఉంది మీది. నేను ముప్పై నాలుగు సార్లు పోయినా, ఇప్పటికి ఒక్క మనిషిగా రాలేదు. దేవుడు ఏదైనా కావచ్చు, రూప్
అంతే.
రూపం ఏదైనా కావచ్చు, నువ్వు ఏం అమ్మవారు కోలుచుకుండొచ్చు, లేకపోతే విష్ణు రూపం కోలుకోవచ్చు, ఒక మనిషి లేడాడా?
మనం అంటూ ఒక అడుగు వేస్తేనే భావితరాలు వేస్తాయని ఆలోచన అంతే.
నువ్వు అవి వేస్తున్నావు, నేను అదే అవి వేయకపోతే రామ మందిరం ఎట్లా కడతాను? నేను నువ్వు చెప్తే కట్టినాం ఎట్లా కానీ ఐదు వందల పన్నెండేళ్ల తర్వాత ఎందుకు కట్టినాం రామ మందిరం? అయినా కూడా కొట్టిన రాన్ని అయోధ్యలో చాలా దించారు కదా.
అవును,
నేను కొండూరు కూడా దించుతారు, ఆర్మూర దిస్తారు, అంటే ఆర్మూర దిస్తారు, అంటే ఆర్మూర దిస్తారు, అంటే ఆర్మూర దిస్తారు. అంటే
వాస్తవం మీరు చెప్పేది
అయితే మన డోనర్స్ అనే వాళ్ళు.
చూస్తావా మసీదులు ఎట్లే, మందిరాలు ఎట్లే?
మొత్తం నిర్వీర్యమైన
ఆహా, బాత్రూములు, స్టోర్ రూములు, సెలూన్లు ఇవి అట్లనే అవుతాయని బాధ.
డంప్ యార్డ్లో వేసేసారు.
ఇప్పుడు ఇది ఎందుకు కడుతున్నారంటే కోపం నాకు. ఎందుకు కడుతున్నారు? నాలుగు కోట్ల రూపాయలు అనవసరం చేస్తున్నారు. తర్వాత మసీదులు అయ్యేదానికి, బాత్రూమ్లు అయ్యేదానికి ఇంతెందుకు కష్టపడుతున్నారు మీరు?
కావద్దనే ఆలోచన.
లేదు ఎట్లా అవుతుంది? పక్కన అవుతుంటే పట్టించుకోవట్లేదు కదా. కావద్దని ఎట్లా అంటావు?
ఇప్పుడు అక్కడ పోయి ఇప్పుడు హిందూ దేవాలయం అయోధ్యలో కట్టారు, మీరు అన్నమాట నేను ఏకీభవిస్తాను.
అయ్యేదే కాదు, పాకిస్తాన్ చూపిస్తుంది.
కానీ
పాకిస్తాన్ మందిరాలు చూస్తే కళ్ళకే లేస్తుంది.
నాకు తెలుసు స్వామి, నేను అంటే ఆల్రెడీ
నీకు తెలుసని కాదు, ఈ ప్రజలను మేల్కొల్పాలా అంటున్నా. నువ్వు ఒక్కడు ఏదో లోపల పంతులకి ఇంత ఆరతులు వస్తాయని కాదు ఈ దేశం. బాపనుల గురించో రాకేష్ రెడ్డి గురించో లేదు ఈ దేశం. అంటే మీకు చెప్పలేను ఇప్పుడు, మీరు మామూలు గ్రామ ప్రజలు, మామూలు పంతులు, వేదాలు చదివి నాకు ఒక జాతి ఒక నిర్వీర్యమే కాదు. మనం ఇవి లేపే బదులు జాతిని చైతన్యపరచు. ఏ ఇప్పుడు నేను ఒక ఊరికి వెళ్ళాను, నికాల్పూర్.
నికాల్పూర్ వెళ్ళాను, నికాల్పూర్ పరమర్శ గుళ్ళో పిచ్చి మొక్కలు. ఇప్పుడు కట్టడం ఇంపార్టెంట్. ఏం పేరు మీది?
నా పేరు రామకృష్ణ శర్మ.
రామకృష్ణ శర్మ గారు. కట్టడం ఇంపార్టెంట్ కాదు, గుడి కడితే మొక్కలు పీకేటోడు లేడు, గుడి పెద్ద కడితే పూజలు చేసేటోడు లేడు, దేవుళ్ళని ఎత్తుకపోతున్నారు. గుడి కంటే మనం ఏం ఇష్టం ఉన్నట్టు తింటున్నా. ఆడెవడో గుళ్ళకి వెళ్ళి గంటలు దేవత విగ్రహం తీసుకొస్తే ఆడెవడో స్క్రాప్ కొంటున్నాడు. ఒక మంచి కార్పొరేట్ ఎవడన్నా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ఉంటే మంచి హిందువులు ఉన్నారు.
కాకపోతే ఇట్లా మన దాదా చేసుకుందాం ఆలోచన.
అలా మీకు అదే చెప్తున్నాను. మీకు ఇప్పుడు మీరు రాజకీయ సర్పంచ్ చేసినట్టు నువ్వు మీకు రాజకీయాలు అలవాటైనాయి.
గవర్నమెంట్ అనుకోలే, గవర్నమెంట్ కోసం రాలే.
నేను రాజకీయ నాయకుని కాను, కాబోను, నిజాలే మాట్లాడతా, నిజాలే మాట్లాడతా. నేను ఏమంటున్నా.